భూ కబ్జాలకు కాదేది అనర్హం అన్నట్లు ప్రభుత్వ భూములు కబ్జా చేయడమే కాక పేగు పంచుకుని పుట్టిన తమ్ముడి భూమి కూడా కాజేయాలని చూస్తున్నావో అన్న భాగోతం ఇది. వివరాల్లోకి వెళ్తే మండల పరిధిలోని హస్తవరం చెర్లోపల్లిలో బసన బోయిన కృష్ణయ్యకు ముగ్గురు సంతానం. వారిలో బసనబోయిన సుబ్బయ్య పెద్దవాడు, రెండవ కుమారుడు సిద్దయ్య, చివరివాడు వెంకటయ్య. చెర్లోపల్లి కొత్తపల్లి రెవెన్యూ పొలం సర్వే నెంబర్ 358లో పెద్దలకు చెందిన 4 ఎకరాల 66 సెంట్లు భూమిలో చివరివాడు వెంకటయ్యకు రావాల్సిన వాటాలో 2.5 ఎకరాలు పెద్దవాడు సుబ్బయ్య వాటా ఇవ్వనంటూ బెదిరింపులకు పాల్పడుతుండటంతో వెంకటయ్య తహసీల్దార్ నుంచి జిల్లా కలెక్టర్ వరకు గత 4 సంవత్సరాల నుండి చెప్పులరిగేలా తిరిగినా సమస్య పరిష్కారం కాకపోవడంతో కుటుంబ సమేతంగా ఆత్మహత్య పరిష్కారమని అంటున్నాడు. ఆదివారం తన పొలం భూమిలో పాత్రికేయులతో మాట్లాడుతూ తన గోడు వెళ్లబోసుకున్నాడు. గత 4 ఏళ్ల నుంచి తనకు రావాల్సిన వాటా భూమిని కొలిచి ఇవ్వాల్సిందిగా అన్న సుబ్బయ్యను కోరితే నిరాకరించగా తహసీల్దార్, ఆర్డీఓ, జిల్లా కలెక్టర్ కార్యాలయాలకు తిరిగి రాని కలెక్టర్ స్పందించి తిరిగానని కలెక్టర్ స్పందించి రాజంపేట మండల సర్వేయర్కు సమస్యను పరిష్కరించమని సూచించినట్లు తెలిపారు.
నా నమస్కారంలో. మాకు గత 2020 నుంచి మాకు అన్నదమ్ముల మధ్య భూమి తగాదా ఉంది. దీంట్లో మా అన్న పెద్దవాడు, నేను లాస్ట్ వాడిని. ముగ్గురు అన్న ఒక తల్లి బిడ్డలమేను. 2020 నుంచి కలెక్టర్ల గారులకు, ఎంఆర్ఓ గారులకు, ఆర్డీఓ గారులకు, గ్రామ సర్వేల గారులకు, విఆర్ఓలకు అందరికీ దండం పెట్టాను. నా భూమి నాకు కొలిపించి ప్రభుత్వ రస్తా నుండి నా రిజిస్టర్ భూమికి దారి ఇప్పించమని ప్రతి ఒక్క అధికారిని ఏడుకున్నాను. కానీ ఇంతవరకు నాకు ఏ అధికారి కూడా న్యాయం చేయలేదు. కానీ సుబ్బయ్య అనే అతను భూమి కడుపు వచ్చే సుబ్బయ్య వాళ్ళ కుటుంబ సభ్యుల కొడుకులు కూతురు అందరూ కూడా వేట కొడవలు తీసుకొని దాడి చేసేదానికి నా మీద ప్రయత్నం చేసి దుర్భాషలాడుతున్నారు. నాకు చిన్నపిల్లలు. ఇప్పుడు 2020 నుంచి కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరికి అర్జీలు పెట్టుకుంటా ఉన్నాను. నాకు ఇంతవరకు నా భూమి కొలిపించడం కానీ, నా రిజిస్టర్ భూమికి ప్రభుత్వ రస్తా భూమి నుండి దారి ఇప్పడం కానీ ఇంతవరకు జరగలేదు. రీసెంట్గా పోయిన వారం శుక్రవారము నేను తట్టుకోలేక, అప్పులకు తట్టుకోలేక నా భాగంలో 75 సెంట్లు లింగం సతీష్ గారికి అప్పు తీర్చుకోవడానికి అమ్ముకున్నాను. అతను నన్ను పొలం చీపేయమని భూమి వద్దకు తొడుకొని దౌడు తీసుకువచ్చాడు, కంప చెట్టు తొలగించుకొని కొలతలు వేసుకునేదానికి. ఆ రోజు సతీష్ వాళ్ళ కుటుంబ సభ్యులతో వస్తే వాళ్ళతో పాటు ఇద్దరు పెద్ద మనుషులు వచ్చే, నరసింహరాజు అనే పెద్ద మనిషి వచ్చాడు మధ్యవర్తిగాను. అతని పైన కూడా లేనిపోని ఆరోపణలు కేవలం కల్పితం చేసి అతను గుండాలు దొరుకుని వచ్చాయని చెప్పి అతని మీద లేనిపోని ఆరోపణలు చేసి అతను కూడా అదే మీడియాలో పెట్టడం జరిగింది. అతను ఒక పెద్ద మనిషి కానీ ఇప్పుడే కాదు, గత 4 సంవత్సరాల నుంచి ఆ నరసింహరాజు అనే అతను నాకు న్యాయం చేస్తున్నాడు. కానీ సుబ్బయ్య ఇంటికి కూడా పోయి ఎందుకు ఈ అన్నదమ్ముల సమస్య, ఏదో 10 అడుగులు దారిస్తే 20 అడుగులు నీకు రిజిస్టర్ భూమి ఇస్తాడు కదా అని ఎన్నోసార్లు అతను కూడా చెప్పినాడు. కానీ వినలేదు. అతను నిబద్ధత గల వ్యక్తి నరసింహరాజు, ఒక ఎక్స్ఎంపీటీసీ.
ధర్మం పక్క నిలబడతాడు. అతని తప్పు ఏది లేదు. సతీష్ వాళ్ళు ఐదారు మంది వచ్చి వాళ్ళ భూమి సర్దు చేసుకోవడానికి డౌజర్ తీసుకొని వస్తే సుబ్బయ్య కూతురు, సుబ్బయ్య భార్య నా మీదనే దౌర్జన్యం చేశారు. నీకు దారి లేదు పో, నీకు భూమి లేదు పో, నువ్వు గుండాలు దొరుకుని వచ్చావు, ఏ సర్వే వస్తారో కొంచెం చూద్దాము అని బెదిరించినారు. అప్పుడు లింగం సతీష్ వచ్చి, అమ్మ నేను భూమి కొనుక్కున్నానమ్మా, నేను కొలతలు వేసుకున్నాక అతని బాధ్యత, నా కొలతలు వేసే బాధ్యత ఎంగటేది, అతను అమ్మాడు కాబట్టి మేము మిమ్మల్ని కొట్టం రాలేదు, తిట్టం రాలేదు, మా భూమి మేము కొలిపించుకోవడానికి.